ఈ పైనాపిల్ తీసుకొచ్చి 1 వీక్ పైగానే అయింది. నేను తీసుకొచ్చినప్పుడు చాలా పచ్చిగా ఉంది. అందరూ పైనాపిల్ని తినడానికి కొంటారేమో, నేనైతే 2 ఎక్స్పెరిమెంట్లు చేద్దామని అయితే కొన్నాను. అన్ని ఫ్రూట్స్ గురించి పక్కన పెడితే ఈ పైనాపిల్ ఒకటి, పనసకాయ ఒకటి మగ్గిందా లేదా అని మనం చెక్ చేయాల్సిన అవసరం లేదు. మగ్గితే చుట్టుపక్కల మంచి స్మెల్ వస్తుంది. పైనాపిల్ బాగా మగ్గిపోయినట్టుంది. కట్ చేస్తుంటేనే వాటర్ ఫామ్ అవుతున్నాయి. ఈ మధ్య పైనాపిల్ తందూరి అని ఒక షార్ట్ చూశాను. ఆ రెసిపీ ట్రై చేద్దామని తీసుకొచ్చాను. గాడిద సంగీతానికి ఒంటె మూర్చిపోతే ఒంటె అందానికి గాడిద మూర్చిపోయిందంట. అలాగే నేను చేసే వింత వింత వంటలు చూసి మీరు తిని మా ఇంట్లో వాళ్ళు ఎక్కడ మూర్చిపోతారోనని ఈసారికి చేయలేదు. బాధపడకండి, ఇంకోసారి ఎప్పుడైనా పైనాపిల్ కనిపిస్తే తీసుకొచ్చి పైనాపిల్ తందూరి చేసుకుందాం. ఇంతకీ ఈ ఫ్రూట్కి పైనాపిల్ అని పేరు ఎందుకు వచ్చిందంటారు? మీకు తెలిస్తే నాకు కమెంట్స్లో చెప్పండి. పైనాపిల్ మొత్తం నీట్గా కట్ చేయడానికి నాకు 1 అవర్ పట్టింది. పీసెస్ చాలా స్వీట్గా ఉన్నాయి. ఏమైనా స్వీట్ రెసిపీ చేద్దాం అనుకున్నాను కానీ అనుకున్నంత సేపులో అయిపోయాయి. ఈ పైనాపిల్ స్పెషాలిటీ ఏంటంటే మనం తినేది తక్కువ, చెత్తబుట్టలో పడేసేది ఎక్కువ.